Welcome to Gayatri Competitive Academy. ఈరోజు ముఖ్యంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే దక్షిణ భారతదేశం, ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనే దానికి ఎక్కువ మంది మన తెలుగు విద్యార్థులు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ కావట్లేదని చెప్పి ఇటీవల మనకి ఒక ముఖ్యమైన నివేదికలు, అందులో సెలెక్ట్ అయిన వ్యక్తుల యొక్క విషయాలన్నీ కూడా మనకి ఇటీవల మనకి న్యూస్ పేపర్లో వాటిలో కూడా ప్రచురించడం జరిగింది. అయితే నేను ముఖ్యంగా why we neglect the staff selection commission, ఎందుకు మనం స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో నెగ్లెక్ట్ చేస్తున్నాం, ఎందుకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి మనం విజయ సాధనలో వెనకబడి ఉన్నాం, లేదా అప్లికేషన్ పెట్టడంలో వెనకబడి ఉన్నామా, ఎక్కడ వెనుకబడి ఉన్నామనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మనకి ప్రభుత్వ ఉద్యోగమే తప్పనిసరిగా రావాలి అనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నోటిఫికేషన్స్ మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరుగుతుంది తప్ప కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీద తక్కువ దృష్టి పెట్టడం. మరి ముఖ్యంగా స్టాఫ్ సెలక్షన్ యొక్క సెలక్షన్లో ప్రభుత్వ ఉద్యోగ సాధనలో ఐదు నుంచి పది శాతం మాత్రమే తెలుగువారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు నుంచి పది, అంటే కొన్ని చోట్ల పది శాతం, కొన్ని చోట్ల ఐదు, కొన్ని చోట్ల ఎనిమిది శాతం అనేది మనకి కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితి నుంచి మనం బయటకు రావాలి అనే దాని మీద ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. నేను ఇక్కడ ఐదు ప్రధానమైన కారణాలు చెప్తాను ఎందుకు మనం స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో వెనకబడి ఉండడం జరిగింది అంటే కనుక, ఎక్కువగా ఏంటంటే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గురించి కాస్త అవేర్నెస్ కొంత తక్కువగా ఉండడం అండి మొట్టమొదట. రెండోది ఏంటంటే దీనికి సంబంధించిన ప్రిపరేషన్ పట్ల ప్రిపరేషన్ పట్ల ఒక ఆసక్తి కానీ లేదా దాని దాని యొక్క స్థిరత్వాన్ని కొనసాగింపు కానీ లేకపోవడం ఒకటి రెండవ సమస్య అండి. ఇక మూడో ప్రధానమైన సమస్య ఏంటంటే ఇది ఒక లాంగ్ టర్మ్, అంటే ఆసక్తి చూప అంటే అప్లికేషన్ పెట్టకపోవడం ఒక సమస్య అయితే, రెండో ప్రధానమైన సమస్య ఏంటంటే కనుక ముఖ్యంగా ఆ ప్రిపరేషన్ చేయకపోవడం ఒక సమస్య అయితే, ప్రిపరేషన్ చేసిన తర్వాత మూడోది లాంగ్ టర్మ్ దాని మీద వేచి వేచి ఉండి లాంగ్ టర్మ్ దాని మీద దృష్టి పెట్టాలనే ఆలోచన లేకపోవడం అనేది ఒక ప్రధానమైన సమస్య అండి. అలాగే ఎంతసేపు స్టేట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే స్టేట్ నోటిఫికేషన్కి వెళ్ళిపోదామనేసిన ఆలోచనతో ఉండిపోవడం అనేది జరుగుతుంది. ఇక మరొకటి ఏంటంటే ఇక్కడ లాంగ్వేజ్ అంటే భాషకు సంబంధించిన సమస్య అండి. అంటే భాషకు సంబంధించిన సమస్య, ఈ ఐదు ప్రధానమైన అంశాలు ముఖ్యమైనవి. అంటే మొదటగా మనం చెప్పుకున్నది ఏంటని చెప్పుకున్నాము? అవేర్నెస్ లేకపోవడం. రెండో ప్రధానమైన అంశం ఏంటి చెప్పుకున్నాము? ప్రిపరేషన్ లేకపోవడం. మరొక ప్రధాన సమస్య ఏంటి? ఆ preparation long stand long term అలా కంటిన్యూ చేయకపోవడం. మరొకటి ఏంటి? స్టేట్ మీద దృష్టి పెట్టి మూడు పనులు చేయకపోవడం. ఇక ఫిఫ్త్ వన్ ఏంటంటే లాంగ్వేజ్, అంటే భాషకు సంబంధించిన సమస్యలు అండి. మీకు ఈ స్టాఫ్ సెలక్షన్ సంబంధించిన మనకు అసలు ఈ కోర్సులు ఏముంటాయి, అవేర్నెస్, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే ఎప్పటికప్పుడుగా మనకి ఏంటంటే దాన్ని చూపెట్టడం జరుగుతూ ఉంటుందండి. అది మీకు సపరేట్ వీడియోలో ఏమేమి టాప్ ఏ ఏ జాబ్ దేనికి అప్లై చేస్తే ఏమొస్తుంది, ఏ క్వాలిఫికేషన్ ఉండాలంత చెప్తాను. అయితే ఇక్కడ నేను ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఏ కేటగిరీ కానీ, బిలో మనకి గెజిటెడ్ నాన్ గెజిటెడ్ కేటగిరీ కానీ, అలాగే సి కేటగిరీ సంబంధించిన వాళ్ళు SSC సో సెంట్రల్ పోలీసెస్ కానీ, స్టెనోగ్రాఫర్స్ కానీ, జూనియర్ ఇంజనీర్స్ కానీ, అలాగే కానిస్టేబుల్ జీడీ కానీ, ఎంటీఎస్ కానీ, SSC సిహెచ్ఎస్ఎల్ కానీ, హిందీ ట్రాన్స్లేటర్ కానీ, ఇలా డిఫరెంట్ సి కేటగిరీ పోస్టులన్నీ కూడా మనకు కనిపించడం జరుగుతుంది. అయితే ఏ ఉద్యోగాలు వస్తాయి ఏంటనేది నేను తర్వాత మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, మేజర్ లెస్ పర్సంటేజ్ ఉండడము, అలాగే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అండి. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో మనకి ప్రతి సంవత్సరము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి కంటిన్యూగా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కంటిన్యూగా నోటిఫికేషన్ మనకి విడుదల కాని సందర్భం ఉన్నప్పుడు ఇది మాత్రం ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వచ్చే ఒక ప్రక్రియ అండి. కాబట్టి మనము అవేర్ అవ్వాలి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ప్రిపరేషన్ స్టాండ్ చేయాలి, ప్రిపరేషన్ స్టాండర్డ్ స్టేట్ మీద దృష్టి పెడుతూనే మన సెంట్రల్కి ఎప్పుడు కంటిన్యూ చేయాలి. ఖచ్చితంగా లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ ఐదు అంశాలు. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వెనుకబాటుతనానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ది ఈ సిలబస్ మీద అంటే arithmetic, reasoning reasoning and English, general studies, ఈ నాలుగు ఏరియాస్ మీద సాధారణమైన మనకి ప్రిపరేషన్ ఉంటుంది. ఆ సాధారణమైన ప్రిపరేషన్ని చాలా విలువైందిగా, ఉన్నతంగా, విశ్లేషాత్మకంగా దాన్ని అనువర్తనం చేసేటట్టుగా ప్రిపరేషన్ అయితే చేయకపోవడం పెద్ద సమస్య. అంటే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉండే అర్థమెటిక్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానీ, ప్యూర్ మ్యాథ్స్ కానీ, అలాగే రీజనింగ్ సంబంధించిన వెర్బల్, నాన్ వెర్బల్ పార్ట్ కానీ, అలాగే మనకి స్టాఫ్ సెలక్షన్లో ఇంగ్లీష్ సంబంధించిన సబ్జెక్ట్లో గ్రామర్ పార్ట్ కానీ, నాన్ గ్రామర్ పార్ట్కి సంబంధించిన ఏరియాస్ కానీ, అలాగే జనరల్ స్టడీస్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ కానీ, ఈ ప్రిపరేషన్లో చాలా కీలకమైంది అర్థమెటిక్, రీజనింగ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ చాలా కీలకమైనవి. ఇంగ్లీష్ ఇక్కడ లాంగ్వేజ్ కొన్ని చోట్ల ఇబ్బంది అవుతుందండి. మరొక వైపు ఏంటంటే మ్యాథ్స్ సైడ్ అర్థమే మ్యా మ్యాథమెటిక్స్ పార్ట్కి వచ్చేసరికి అర్థమెటిక్ రీజనింగ్ పార్ట్ ఏంటంటే చాలా కంటిన్యూగా, అంటే ఒక సాధారణ స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు, అంటే ఒక సాధారణ నుంచి ఒక క్యాట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ స్థాయి వరకు, ఒక సాధారణ పరీక్ష దగ్గర నుంచి సివిల్ సర్వీస్లో వచ్చే అనలిటికల్ నాన్ గ్రామర్ పార్ట్ వరకు, ఇలాంటి ప్రిపరేషన్ని స్ట్రాంగ్గా చేస్తూ, అంటే కాన్సెప్ట్ నేర్చుకోవడం, కాన్సెప్ట్ మీద డిఫరెంట్ బిట్స్ రావడం, కాన్సెప్ట్ని మనం ఒకదానికొకటి అనుసంధానం చేసుకునేటట్టు చేయడం, దాని మీద బిట్స్ ప్రాక్టీస్ చేయడం. సో అది ఒక కంటిన్యూ ప్రాసెస్లో ప్రతిరోజు ఒక టూ టు త్రీ అవర్స్, అంటే ఒక one and half hour arithmetic part, ఒక one and half hour reasoning part, అలాగే ఒక వన్ అవర్ జనరల్ స్టడీస్, ఒక one hour English and half an hour ఒక కరెంట్ అఫైర్స్, ఇలాంటివి డైలీ అంటే మీరు ఫోర్ టు ఫైవ్ అవర్స్ కంటిన్యూగా, అంటే లాస్ట్ ప్రీవియస్ ఎగ్జామ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ ప్రిపరేషన్లో కంటిన్యూ పేపర్స్, అంటే పేపర్స్ ఏంటంటే సామాన్యమైన పేపర్స్ కాదు, ఒక పర్ఫెక్ట్ సిస్టమేటిక్గా ఉండే పేపర్స్ ప్రిపరేషన్ని లాంగ్ స్టాండ్లో డైలీ మీరు చేయడం అండి. అంటే దీన్ని నేను బాగా చెప్పాలంటే ఏదైనా ఒక విజయం మీరు సాధించాలంటే ఆ విషయం పట్ల ప్రతిరోజు మీరు ఒక పద్దెనిమిది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు కేటాయిస్తే, కనీసం దాని గురించి ఆలోచించడం, దాని గురించి చేయడం గురించి ఆలోచిస్తే డెఫినెట్గా మీకు సో లైఫ్లో మీరు అనుకున్నది కొన్ని ఒక వన్ ఆర్ టూ ఇయర్స్కి దాని పట్ల మీ పట్ మీరు దృష్టి పెట్టడము, దానిలో విజయం సాధించడం అనేది జరుగుతుందండి. కాబట్టి నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కేంద్ర స్థాయిలో మంచి ఉద్యోగం అండి. అంటే మన రాష్ట్రంలో ఉండిపోవట్లని అనుకోకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా మనం సంతోషంగా బతకడం, రేపు మీరు ఫ్యూచర్లో సెటిల్ అయినప్పుడు మీ కెరియర్తో పాటుగా మీరు వివాహం చేసుకోవడం, భార్య పిల్లలు వాళ్ళకి ఒక బ్రాటప్, రిమైనింగ్ స్టేట్స్ తిరగడము, ఇలాంటి ఒక లాంగ్ విజన్, లాంగ్ ఐడియా, మంచి అనలిటికల్ బ్రెయిన్ పెట్టుకోగలిగితే మీరు డెఫినెట్గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో విజయం సాధిస్తారండి. కాబట్టి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మనం వెనుకబాటుతనం తీసేయాలంటే, అంటే మన ముందు ఉండట్లేదు, ఉండకపోవడానికి కారణాలన్నీ ఇప్పుడు మీకు చెప్పున్నాను. సో మనం ముందు ఉండాలంటే కనుక స్టాండర్డ్ ప్రిపరేషన్, స్టాండర్డ్గా మీకు అర్థమెటిక్ రీజనింగ్ మీద పట్టు సాధించడం, ఇంగ్లీష్లో పర్ఫెక్షన్ ఖచ్చితంగా తెచ్చుకోవడం, ఇంగ్లీష్లో ఇంకా చాలా కీలకమైన జనరల్ స్టడీస్ని ప్రతిరోజు జరుగుతున్న అంశాలతో అనుసంధానం చేసుకుంటూ కరెంట్ అఫైర్స్ ముడిపడేటట్టుగా చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ అర్థమెటిక్ ఏముంటుంది, రీజనింగ్ ఏముంటుంది, జనరల్ స్టడీస్ ఏముంటుంది, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మన Gayatri Competitive Academy సంబంధించిన వీడియోస్లో ప్రతి సబ్జెక్ట్ ప్రిపరేషన్ని ఎలా ఆలోచించాలి, ఏం చేయాలంతా కూడా మీకు వీడియోస్లో పెట్టానండి, అవి చూడండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే స్టాండర్డ్గా లాంగ్ టర్మ్లో మీరు ప్రిపరేషన్ కనుక చేస్తే అది వన్ ఇయర్ టూ ఇయర్స్ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ SSCలో ఉన్న అన్ని కేటగిరీ అంటే టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు వచ్చే C G L, A, B, C categories, అలాగే ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగు, నాన్ ఇంజనీరింగు, ఇలా అన్ని కాంబినేషన్ సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు ఏం చేయాలంటే అప్లికేషన్ పెట్టడం, దానికోసం పోరాటం చేయడం, దానికోసం మీరు ఏం చేస్తామని ఒక స్టాండ్లో మీరు ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ staff selection commission with in age లోపు వస్తుంది. అంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామందికి తెలియని ఒక విషయం ఏంటంటే, స్టాఫ్ సెలక్షన్ ఒక ఏజ్తో క్లోజ్ అయిపోద్ది. అంటే ఆ ఏజ్తో క్లోజ్ అయిపోవడం అంటే అవేర్నెస్ త్వరగా రాదు. అవేర్నెస్ త్వరగా తెచ్చుకోవడం. అందుకే నేను ఫస్ట్ మాట చెప్పింది ఏంటంటే అవేర్నెస్ అవేర్నెస్ ఉండాలని, ప్రిపరేషన్ ఉండాలని, అలాగే లాంగ్ స్టాండర్డ్ ఉండాలని, అలాగే స్టేట్ గవర్నమెంట్ మీద దృష్టితో పాటు సెంట్రల్ మీద దృష్టి పెట్టాలని, లాంగ్వేజ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని చెప్పడంలో ప్రధాన ఉద్దేశం. ఈ ఐదుట్లో ఉన్న సమస్యల్ని మీరు పరిష్కరించుకోగలిగితే, దీన్ని దీన్ని కట్టుబడి ఈ సమస్యలు అధిగమించగలిగితే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అవ్వచ్చు, సిబిఐ ఆఫీసర్ అవ్వచ్చు, అలాగే మీరు exchange and customs exchange inspector అవ్వచ్చు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లో చాలా ప్రశాంతయుతంగా అద్భుతమైన జీవితాన్ని, అత్యంత ఎక్కువ శాలరీని అంటే అత్యధిక జీతాన్ని కూడా పొంది సమాజంలో అత్యున్నతమైన గౌరవాన్ని పొందే అవకాశం కలిగి ఉన్నదే స్టాఫ్ సెలక్షన్ కమిషన్. ఎట్టి పరిస్థితుల్లో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మిస్ అవ్వద్దు. దీనికి సంబంధించిన వీడియోస్ ఎప్పటికప్పుడు మన దగ్గర ఏంటంటే అప్డేట్గా ఉంటే సబ్జెక్ట్స్ అవి కూడా వాటిని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, అలాగే మీరు దీనికి సంబంధించిన లైక్ కొట్టినట్లయితే కనుక మీకు ఎప్పటికప్పుడు స్టాఫ్ సెలక్షన్ సంబంధించిన అప్డేట్స్ అవి రావడం జరుగుతుంది. Thank you very much. Gayatri Competitive Academy, Visakhapatnam.